నాకు తాళి కట్టి మరొకరికి భర్త అయ్యాడు అని అంటోంది వెన్నెల. శోభనం రాత్రి ఏర్పడ్డ మా దూరం మరొకరికి దగ్గరైంది అని అంటోంది. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
మ్యారేజ్ అయినాక త్రీ ఇయర్స్ అయింది మేడం.
మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది మీకు.
మూడు రాత్రులే ఉండేది కలిసి. మ్యారేజ్ అయిన మూడు రాత్రులే, అంతకు మించి ఇంకా దూరమే పెట్టేసుకున్నాడు.
ఫస్ట్ నైట్ ఇచ్చిన త్రీ డేస్ మాత్రమే మీతో ఉన్నాడు. ఆ తర్వాత నుంచి దూరంగా ఉంటున్నాడా? కలిసి ఉంటున్నారా మీరిద్దరు?
ఉంటున్నాం కానీ దగ్గర రావట్లేదు.
సో డైలీ నైట్ ఇంటికి వచ్చేస్తున్నారు ఆయన, వచ్చేస్తున్నారు కానీ మీ దగ్గర మాత్రం రావట్లేదు.
ఇంట్లోనే ఉంటాడుగా నైట్ టైం?
ఎక్కువ ఉండడు, నెలలో ఒక వారం అట్లా
వచ్చి కనిపించేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
నెలలో వారం రోజులు మాత్రమే ఇంట్లో ఉంటారు. మీకేమైనా అనుమానమా మీ వారి మీద, లేకపోతే ఏంటి?
బ్యాగ్లో అదే లేడీస్వి చీరలు కొనుక్కొని పెట్టడము, డ్రెస్సులు.
అడిగారు మరి ఏంటి అని మీ ఆయన్ని మీ ఆయన్ని
అడిగితే ఉంది లక్ష్మి అనే అమ్మాయి,
ఆహా! రివీల్ చేసాడు.
ఓహో డైరెక్ట్ గా చెప్పాడా?
నాకు ఆమెనే కావాలా, లేకుంటే చచ్చిపోతాను, మీరు వద్దు నాకు ఎంతకు.
పాపం బాగా చూసుకుంటున్నాడా?
పాపకైతే డిఎన్ఏ టెస్ట్ చేయించాలని అడుగుతున్నాను.
నీ మీద అనుమానమా ఎదురు? ఎందుకు ఒక త్రీ టైమ్స్కి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చేసింది నీకు అని.
మీ ఆవిడ ఇక్కడ ఉందండి.
ఎటు కూర్చుంటారు? ఉండండి ఒక్క నిమిషం. ఎటు కూర్చుంటారు మీరు?
ఓహో,
డిసైడ్ అయినట్టున్నారు ఈ క్వశ్చన్కి.
ఇప్పుడు ఈవిడ మీ ఆవిడేనా?
ఆవిడేనండి.
ఆవిడ?
ఆవిడ మా ఆవిడేనండి.
ఆవిడ మీ
సినిమా టైటిల్ చెప్పారు, ఈవిడ ఆవిడ. ఇప్పుడు ఏంటి, ఆవిడని ఇష్టంగా పెళ్లి చేసుకోలేదా మీరు?
ఇష్టంగానే పెళ్లి చేసుకున్నాను.
ఆ మరి
అరేంజ్ మ్యారేజ్ ఇష్టంగా పెళ్లి.
మూడు రాత్రుల గురించా?
మాకు ఫస్ట్ రెండు నైట్లు బాగానే జరిగినాయండి. మూడో నైట్ వచ్చేసరికి నా పేరు చెప్పబోయి వేరే అతని పేరు చెప్పింది తను.
అంటే నైట్ అంటే ఏ నైట్ అంటే మీరిద్దరు కలిసి ఉన్నప్పుడా లేదంటే నిద్రలోనా?
అవునవును. లేదు లేదు, కలిసి ఉన్నప్పుడే.
ఎవరమ్మా రమేష్ అంటే ఎవరమ్మా?
నాకు మ్యారేజ్ కాక ముందుకు
నీ లవరు.
ఒక లవర్ ఉన్నాడా తల్లి? నీకోసం ఎంత పోరాడుతున్నాం మేము.
సో మనసులో తీసేసావా ఇంకా ఉందా? మరి
ఏం కలవ కూడా కలవలేదు.
ఏమమ్మా ఆ సీన్ లో ఆయన ఎందుకు గుర్తొచ్చాడు తల్లి?
ఇంకో టైంలో ఎప్పుడన్నా కలవరించాలి కదా, ఆ టైంలో కలవరించావంటే కనుక ఆల్రెడీ అక్కడ ఎక్స్పీరియన్స్ ఉందన్నట్టు అతను అనుకుంటున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకోవటానికి అతను ముందుకు వస్తే మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఏదో వెయిట్ చేయమని అంటున్నారంట, దేని గురించి వెయిట్ చేయాలి?
వాళ్ళకు ఒక పాప ఉంది కదా సార్, ఆ పాప ఉండాలని పిల్లలు వద్దనుకున్నాం.
మీరిద్దరు వద్దనుకున్నారా?
ఓ
ఆదర్శ లవర్స్.
ఏమ్మా నీకు ఆల్రెడీ ముప్పై ఏళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఏం అనట్లేదా?
వాళ్ళ ఇంట్లో కూడా తెలుసండి.
ఓ బాబు నాకు అర్థం కాదు, నాకు క్లారిటీ రా బాబు. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయకపోయినా కూడా ఆ కూతురు మీ కూతురు కాదంటున్నారు. ఆ కూతురు మీ కూతురు అవ్వటానికి కాకపోవటానికి మీ ఇద్దరు పెళ్లి చేసుకోవటానికి సంబంధం ఏంటి? మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదని నేను అడుగుతున్నా.
ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత కావాలంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే సహజీవనం అట్నే చేయొచ్చు.
ఆ! ఆవిడ తాళిబొట్లు అవి ఇవి గట్టిగానే కన్
అవన్నీ ఏం లేవండి, అవన్నీ డూపండి.
మా వెరీ క్లియర్.
సహజీవనం అంటే లీగల్‌గా పెద్దగా వర్కౌట్ అవ్వదులే, ప్రాప ప్రాబ్లమ్ లేకుండా ఉంటదని మీరు ఇక్కడ డ్రామా.
మెడలో పచ్చతాడు లేదనుకోండి, ఇంకొకటి అప్లై చేస్తాడు కదా.
నువ్వు చేసినట్టు.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మేడం.
Thank you.
సార్, మేడం, వెన్నెల గారు ఆవిడ సమస్యతో ఇక్కడి వరకు రావడం అనేది జరిగింది. సో మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కోరుకుంటోంది. అసలు తన సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. వెన్నెల గారు రండి, కూర్చోండి. చెప్పండి వెన్నెల గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
భీమవరం నుంచి.
భీమవరం నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
చీరల వ్యాపారం చేస్తాను.
చీరల వ్యాపారం. మీకు పెళ్ళైందా? పిల్లలు?
పాప
ఓకే.
అంటే ఆ త్రీ డేస్‌లో కలిసినప్పటికే ప్రెగ్నెన్సీ వచ్చేసి పాప పుట్టిందా?
మీ పాప వయసు ఎంత?
Two years.
Two years. ఇదేంటి మీ love marriage arranged?
Arrange marriage.
Arrange marriage. చెప్పండి, ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చారు మీరు?
మ్యారేజ్ అయినాక త్రీ ఇయర్స్ అయింది మేడం.
మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది మీకు.
మూడు రాత్రులే ఉండేది కలిసి.
త్రీ ఇయర్స్లో. ఓకే.
అంతకు మించి ఇంకా దూరమే పెట్టేస్తున్నాడు.
ఫస్ట్ నైట్ ఇచ్చిన త్రీ డేస్ మాత్రమే మీతో ఉన్నాడు. ఆ తర్వాత నుంచి దూరంగా ఉంటున్నాడా? కలిసి ఉంటున్నారా మీరిద్దరు?
ఉంటున్నాం కానీ దగ్గర రావట్లేదు.
నైట్స్ ఫిజికల్‌గా దగ్గరికి రావట్లే మీ దగ్గర. ఓకే. మరి ఆ తర్వాత మీరు ఎవరిని అడగలేదా? ఇంట్లో పెద్ద మనుషులకు గాని, పె పె పెద్దవాళ్ళకి గాని వాళ్ళకి చెప్పలేదా? తన దగ్గరికి రావట్లేదు అని?
పట్టించుకోద్దులేమ్మా, మామూలే కానీ సర్దుకుపోవాలా.
ఎవరిని అడిగారు మీరు?
మా అత్త వాళ్ళని అందరికి చెప్పాను.
మీ అత్తయ్య, మీ మమ్మీ వాళ్ళకి చెప్పారా? అందరు చెప్పారు. ఏం చేస్తుంటారు మీ వారు?
ఎలక్ట్రికల్ షాప్లో పని.
Electrical shop. ఏ టైంకి వెళ్ళి ఏ టైంకి వస్తారు మామూలుగా ఇంటికి?
మార్నింగ్ నైన్కి వెళ్ళి నైట్ నైన్కి.
సో డైలీ నైట్ ఇంటికి వచ్చేస్తున్నారు ఆయన.
నైట్కి వచ్చేస్తాడు ఇంటికి.
వచ్చేస్తున్నారు కానీ మీ దగ్గర మాత్రం రావట్లేదు.
ఇంట్లోనే ఉంటాడుగా నైట్ టైము.
ఎక్కువ ఉండడు, నెలలో ఒక వారం అట్లా.
ఆ! వచ్చి కనిపించేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓ, నెలలో వారం రోజులు మాత్రమే ఇంట్లో ఉంటారు. నువ్వు అడిగావా ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి మీ ఆయన అడిగారా మీరు?
లేదు ఫ్రెండ్స్తో ఉంటున్నాను, పార్టీలు అది ఇది అని చెప్తున్నాను. అదొకటి
మీకు కావాల్సింది ఏదో మీరు అడిగారా మీ వారిని?
అది అట్లా వన్ మంత్ చెప్తాడు, టూ మంత్స్ చెప్తాడు.
అడిగితే ఏం చెప్పట్లేదు. తిట్టడం, కొట్టడం, గదిరి చేయడం, ఎప్పుడు నీకు అదేనా.
ఏమైనా అలవాట్లు ఉన్నాయమ్మా? తాగుడు గిగుడు ఏమైనా అలవాట్లు ఉన్నాయా అతనికి?
ఉన్నాయి, లేదు రైట్.
ఉన్నాయి అలవాట్లు.
అయితే ఇప్పుడు ఏంటి, మీకేమైనా అనుమానమా మీ వారి మీద లేకపోతే ఏంటి?
ఉంది. బ్యాగ్లో అదే లేడీస్వి చీరలు కొనుక్కొని పెట్టడము, డ్రెస్సులు.
ఇది ఎప్పుడు తెలిసింది మీకు?
నాకు తెలిసింది సిక్స్ మంత్స్ అంతే.
అంతకు ముందు వరకు మీరు సైలెంట్ గా ఉన్నారు, కానీ ఒక ఆరు నెలల క్రితం మాత్రం మీ వారి బ్యాగులో ఇవన్నీ కనిపిస్తున్నాయి.
కనిపించాయి.
అడిగారు మరి ఏంటి అని మీ ఆయన్ని మీ ఆయన్ని?
అడిగితే ఉంది లక్ష్మి అనే అమ్మాయి అని
ఆహా! రివీల్ చేసాడు.
ఓహో, డైరెక్ట్ గా చెప్పాడా?
అన్నాడు. నాకు ఆమెనే కావాలా, లేకుంటే చచ్చిపోతాను, మీరు వద్దు నాకు ఎంతకు.
మూడు రాత్రులకి ముందుందా, మూడు రాత్రుల తర్వాత వచ్చిందా?
తెలియదు సార్. ఇంకా ఆమె కావాలా నాకు, ఆమెనే నాకు.
ఎలా పరిచయం అని చెప్పాడా?
ఎలా పరిచయం కూడా చెప్పలేదు.
కాదమ్మా, ఇప్పుడు మీకు తెలిసి సిక్స్ మంత్స్ అవుతుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో మీ అత్తగారికి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పారు కదా ఇతని దగ్గరికి రావట్లేదు, దూరంగా ఉంటున్నాడని. ఆ మీటింగ్ లో అతను ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, ఎందుకు దగ్గరికి రావట్లేదు అంటాడు?
అంటే నాకు వర్క్ ఉంది, ఎప్పుడు నీ బిడ్డ కానే ఉండాలా, నీ కోడలు కానే ఉండాలా, అత్త వాళ్ళకి చెప్పేది కాదు. నాకేం పని ఉండదా ఇంట్లో?
ఒక రోజు, ఒక నెల, రెండు నెలలు, పది నెలలు, మూడు సంవత్సరాలు అదే రీజన్ చెప్తే వీళ్ళంతా ఎట్లా ఊరుకున్నారు?
పట్టించుకోవద్దు, మనకు ఇంట్లో సంసారం బయటికి వేసుకోకూడదు కదా, బాగుంది.
ఇంట్లో అంతా చూసుకుంటున్నారా? ఇంట్లో అంతా డబ్బులు ఇస్తున్నారా? పాపను బాగా చూసుకుంటున్నాడా?
పాపకైతే డిఎన్ఏ టెస్ట్ చేయించాలని అడుగుతున్నాను.
నీ మీద అనుమానమా ఎదురు? ఎందుకు ఒక త్రీ టైమ్స్ కి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చేసింది నీకు అని? అంటే అనుమానం వల్ల నీ దగ్గరికి రావట్లేదా ఆయన?
అదే అనుకుంటున్నాను.
నువ్వు అనుకుంటున్నావు అది. తీరా చూస్తే ఇప్పుడు ఆయనకే ఒక అక్రమ సంబంధం ఉంది.
ఎవరమ్మా ఈ లక్ష్మి ఎవరు?
తెలియదు సార్ నాకు.
నీకు తెలీదు
అసలు మీకు ఎటువంటి డీటెయిల్స్ తెలియదు ఆవిడ గురించి. మీ ఆయన కూడా ఏమీ చెప్పలేదు. పోనీ ఈ విషయం మీ పెద్దవాళ్ళకి చెప్పావా, ఇలా వేరే చీరలు దొరుకుతున్నాయి, డైరెక్ట్ గా మా ఆయన చెప్పాడు ఇలాగా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది అని?
అది చెప్పలేదు కూడా.
అది చెప్పలేదు మీరు. సో అది ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా మీరు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చారు. ఇంతకేం కావాలి మీకు?
మా భర్త నాకు కావాలి.
నిన్ను అనుమానిస్తున్నాడు కదమ్మా, పెళ్ళే నీకు పుట్టిందా లేదా అంటున్నాడు, అయినా నీకు భర్త కావాలా? మూడేళ్ల నుంచి నీ దగ్గరికి రావట్లే, అయినా భర్త కావాలా? వారం నెలలో వారం రోజులే వస్తున్నాడు, అయినా భర్త కావాలా? ఆ లక్ష్మితో వెళ్ళిపోతాడు, అయినా భర్త కావాలా?
నా భర్త నాకు కావాలి మేడం.
కదా. మూడు మూడు రాత్రులైనా నీ దగ్గరికి ఎందుకు వచ్చాడో అర్థం కావట్లేదమ్మా. అంటే ఏంటి అంత ఆ తర్వాత రాకపోవటానికి నాలుగో రాత్రి ఏమైనా జరిగిందా సంఘటన? ఏమైనా కొట్లాట కానీ గొడవ కానీ ఏదైనా జరిగిందా?
ఏం జరగలేదు.
ఏమీ జరగలేదు. ఆ మూడు రాత్రులు అనేటటువంటిది కేవలం ఆ సాంప్రదాయంగా వచ్చాడు వెళ్ళాడు అంతే.
నీ అదృష్టం బాగుండి ఆ త్రీ మంత్స్ త్రీ డేస్కి నీకు వర్కౌట్ అయి ప్రెగ్నెన్సీ వచ్చింది, పాప పుట్టింది.
అవును.
మరి ఇప్పుడు ఏంటి, మరి ఇప్పుడు ఇలా నడుస్తున్నప్పుడు సాఫీగా బాగానే ఉంది కదా, మరి ఇంకేంటి? ఆవిడకి వెన్నెల ఉన్నా పర్వాలేదు, ఆహా నెలకి వారం రోజులు మా ఆయన వచ్చినా పర్వాలేదు అంటున్నారు ఆవిడ.
పూర్తిగా వాళ్ళ అంటే ఇప్పుడు లక్ష్మి అనే క్యారెక్టర్ ఎంటర్ అయిపోయినాక ఈవిడ ఇప్పుడు ఫీల్ అవుతుంది, పూర్తిగా మా ఆయన నాకే కావాలండి అంటుంది. ఇంకెవరు చెప్పినా వినడు, మేము చెప్తే ఏదన్నా వర్కౌట్ అవుతుందనా.
డిఎన్ఏ టెస్ట్ అనేటటువంటిది ఎప్పుడు వచ్చిందమ్మా విషయం? అంటే బిడ్డ పుట్టిన తర్వాత వచ్చిందా, గర్భవతి అయిన తర్వాత వచ్చిందా, ఎప్పుడు వచ్చింది?
పాప పుట్టిన కాడ నుంచి అంటున్నాడు.
పుట్టిన కాడి నుంచి. అంటే ఒరిజినల్గా అంటున్నాడా, లేదంటే నువ్వు ఇక్కడ రాత్రి ఉండట్లేదు ఎక్కడికో పోతున్నావు అని చెప్పి నువ్వు ఎదురు ప్రశ్నిస్తున్నావు కాబట్టి నీ నోరు మూయించడానికి అలా మొదలు పెట్టాడా?
అంత ఫస్ట్ నుంచి అంటున్నాడు. పాప పుట్టిన కాడ నుంచి అంటున్నాడు.
ఫస్ట్ నుంచి పట్ పుట్టిన కాడి నుంచి ఉంది. పోనీ నీకు కాకపోతే ఎవరికి పుట్టిందని నువ్వు అనుకుంటున్నావు అని ఒక ప్రశ్న అడగాలిగా. ఒక ఆడదానిగా నిన్ను నిన్ను అటువంటి ప్రశ్న అడిగితే నీకు చాలా ఫీల్ అవ్వాలిగా
అట్లా అడిగితే డిఎన్ఏ టెస్ట్ చెప్పి నీకు నీకేం ప్రాబ్లం రావచ్చుగా.
అసలు అనుమానం రావడానికి కారణం ఏంటమ్మా? మీకేమన్నా లవర్ ఉన్నాడా, బాయ్ ఫ్రెండ్, లేకపోతే బావ ఉన్నాడా?
అతనికైతే లక్ష్మి కనిపిస్తుంది లైవ్లో, నీకు కనిపిస్తుంది, అందరికీ కనిపిస్తుంది. నీ పక్కన ఎవరున్నారు? ఎవరు లేరుగా.
లేరు, కానీ ఆయన అట్లా చెప్తున్నాడు.
ఆ, సరే.
అట్లా అయినా నీ- నిన్ను ఒక క్యారెక్టర్ గా మాట్లాడడం ఓకే పర్వాలేదు, కానీ పుట్టిన పిల్లని అనకూడదు కదా, అంత హీనంగా ఎందుకు మాట్లాడుతున్నాడు అని.
ఈవిడ ఇంకా ఇదే వర్షం చెప్తుంది కాబట్టి ఇప్పుడు ఆ లక్ష్మి అనే ఆవిడ కూడా ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది. ఆవిడని కూడా పిలిచి కనుక్కుందాం. లక్ష్మి గారు రండి, అలాగే వాళ్ళ ఆయన కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.